అసలు మనిషికి పాపానికి సంబంధం లేనే లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ పాపం మనిషిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ మనలోనికి రావటానికి ఇదిగో మన చుట్టూ తిరుగుతూ ఉంటది ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే యోహాను గారు కూడా మాట్లాడుతూ, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. అంటే ఈ కళ్ళతో చూస్తున్నప్పుడు ఈ శరీర కోరికలను బట్టి, జీవపు డంబాన్ని బట్టి పాపము మనలోనికి రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, ప్రయత్నం చేస్తుంటుంది. మనం పాపాన్ని మనలోనికి రానివ్వద్దు ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి ఇది మనకు సంబంధించినది కానే కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుడు ఈ జీవితాన్ని మనకిచ్చింది. ఈ జీవితంలో పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండి ఆయనకు కీర్తి మహిమలు కలుగజేయవలననేది దేవుని ఇష్టం. కానీ మనిషి జీవితంలోనికి పాపం వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందంటే లోకంలో ఉన్న పాపం ఎవరిలోనికి వచ్చింది? మనిషిలోనికి వచ్చింది. మనిషిలో నుండి మనిషిలోనికి వెళుతూ ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. చూసారా ఏమండి, పాపం మనలోనికి వచ్చిన తర్వాత మనల్ని ఏం చేస్తుంది? మనల్ని ఏం చేస్తుంది? పాపం మనల్ని ఏం చేస్తుంది? ఏదో అది వచ్చింది వెళ్ళిపోవడానికి కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. మనలోనికి వచ్చింది వెళ్ళిపోవటానికి కాదు, మనలో తిష్ట వెయ్యటానికి ప్రియమైన దేవుని పిల్లలారా. మనలో తిష్ట వెయ్యడానికి ఏం చేస్తుందో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే, సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని దయచేసి చూడండి. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును. మీ పాపము మిమ్మును పట్టుకొనును. అంటే మనలోనికి వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేస్తుంది ప్రియమైన వారలారా? మనల్ని పట్టుకుంటుంది. అంటే నిన్ను వదిలివేయటానికి దానికి ఇష్టం ఉండదు ప్రియమైన దేవుని పిల్లలారా.
అందుకే చాలామంది చూడండి పాపాలలో కంటిన్యూ అవుతుంటారు ప్రియమైన వారలారా. అంటే పాపం వారిని పట్టుకుంది. ఏదో ఒకసారి అనుకొని ప్రారంభిస్తారు, కానీ ఆ పాపము మనిషి జీవితంలోనికి వచ్చింది, మనిషి జీవితాన్ని పట్టుకుంది. ఎలా పట్టుకుంది అంటే మనిషి విదిలించుకోలేనంత గట్టిగా పట్టుకుంది ప్రియమైన వారలారా. ఆలోచించండి, పట్టుకున్న తర్వాత మనిషి జీవితం ఏమవుతుందో తెలుసా? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే పాపము ఎప్పుడైతే మనల్ని పట్టుకుంటుందో చేసిన పాపాన్నే మరలా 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 చేసి మనమే పాపానికి దాసులమైపోతాం ప్రియమైన వారలారా. అంటే పాపం ఏమైపోతుందో తెలుసా? మనల్ని ఏలుతుంది ప్రియమైన వారలారా, మనల్నే దాసులుగా మార్చుకుంటుంది. అంటే ఇక పాపము చెయ్యకుండా నేను ఉండలేనండి అనే స్థితికి తీసుకొస్తుంది ప్రియమైన వారలారా. ఎక్కడో లోకములో ఉన్నది మనిషి జీవితంలోనికొచ్చి ఎలా మనిషిని పట్టుకొని దాసుడుగా చేసుకుందో చూడండి ఒక్కసారి. మరలా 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 ఆ సమయం కాగానే పాపము చెయ్యాలి అన్న ఆలోచన మరలా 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 ఒక అలవాటుగా మారిపోతుంది. అంటే దాని అర్థం ఏంటంటే పాపానికి మనం దాసులమైపోయాము, బానిసలమైపోయాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఏమండి, అంతటితోనే పాపం ఆగిపోదు ప్రియమైన దేవుని పిల్లలారా.